నచ్చింది?
చాలా ఆ సాంగ్ చూడాలా డాన్స్ చూడాలని అర్థం కావట్లేదు. అంటే సాంగ్ చూస్తుంటే డాన్స్ మిస్ అయిపోతాం, డాన్స్ చూస్తుంటే సాంగ్ మిస్ అయిపోతాం అన్నంత పిచ్చిగా ఉంది ఈ సాంగ్. అంటే అసలు మామూలుగా అంటే మామూలుగా చాలా మాస్ అన్న ఫుల్ మిల్స్ ఉన్నాయి అసలు సాంగ్ అంటే ఇండియాలో ఉన్న ఫుడ్స్
సాంగ్ లో ఏం నచ్చింది?
ఏ అటురే
మొత్తం తీసుకొచ్చి ఒకసారి పెట్టి తినండి రా అన్నట్టుగా ఉంది. ఏ తినాలో అర్థం కావట్లా అన్న అన్న స్టెప్స్ చూడాలా లేదా సాంగ్ వినాలా?
ఆ.
అసలు మాస్ అంటే అసలు వేరే లెవెల్ మాస్ ఉంది ఓర మాస్ అనే ఒక డైలాగ్ ఉంది చూసారా అల్లు అర్జున్ గారు.
కొంత
సార్ దానికి ఇది ఈ సాంగ్ బాగా సెట్ అయింది అనిపిస్తుంది.
అంటే కొంతమంది ఈ రెండు ముందు వచ్చిన రెండు సాంగ్స్ తో కంపేర్ చేసి ఇది కొంచెం తగ్గింది అంటున్నారు. దూకే ధైర్యమే జాగ్రత్త, మొన్న వచ్చిన చుట్టమల్లే ఈ రేంజ్ లో లేదంటున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు?
భయ్య, సాంగ్ వచ్చిన కొంతసేపట్లో ఎవరికీ తెలియదు. చు- ఆ చుట్టమల్లే సాంగ్ వచ్చిన తర్వాత అనుకున్నారు ఏంటంటే ఇది అంత హిట్ అవ్వదు అంత ఇదే అని చెప్పేసి అన్నారు. ఒక రెండు రోజులు అది చూడంగానే మూడో రోజుకి అది ఏమో చూస్తే హండ్రెడ్ మిలియన్ వెళ్ళిపోయింది ఫోర్ డేస్లో. వన్ ఆఫ్ the ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు కూడా twenty five twenty five millions వెళ్ళిందంటే సో చూడండి ఏ రేంజ్లో ఉందో. సో చా- అసలు ఆ దేవర నుంచి చిన్న గ్లిమ్స్ వచ్చినా కూడా వైరల్ అయిపోతుంది. ఎవరో టెన్షన్ పడాల్సిన పని లేదు అసలు అది బ్లాక్ బాస్టర్ సినిమా బ్లాక్ బాస్టర్ అని ముందే తెలుసు.
ఆ.
ఇంకోటి ఏంటంటే సాంగ్ వైరల్ అయిపోవడం పక్క ఈ సాంగ్
NTR అన్న డాన్స్ చూస్తుంటే వింటేజ్ NTR అన్న బ్యాకా మన అప్పట్లో యమదొంగ, ఆది, సింహాద్రి.
లేదు, ఒకసారి చూస్తుంటే ఎన్నిటికైనా కొత్త NTR అని చూసినట్టు అనిపిస్తుంది. ఒకప్పుడు కొ- అంటే మనం లావుకున్నా సరే అప్పుడు డాన్స్ చాలా బాగా అనిపించాయి. అంటే ఒకప్పుడు పాస్లో చూసుకుంటే ఆ ఆ NTR గారు కనిపించారు, అది యంగర్ లుక్ లో. అది కూడా అప్పుడు NTR సన్నగా ఉంటే ఎలా చేస్తాడు అంత అలా అనిపించింది అనమాట.
ఆ.
అసలు మామూలుగా లేదు. అసలు చించేసాడు అన్నయ్య అయితే. ఆ డాన్స్ ఒక్కో స్టెప్ చూస్తుంటే ఆ మెలికలు తిరగడమేమో కానీ అసలు అన్ని మెలికలు ఎలా వచ్చినాయి అనిపిస్తుంది
శ్రీదేవి కూతురు వణుకుతుందా డాన్స్ కి పక్కన?
అసలు ఎప్పటి వరకు అన్నతో పోటీ మ్యాచ్ చేయగలిగిన డాన్సులు ఎవ్వరు లేరు. తప్ప- మనకి తెలిసి తమన్నా గారు బాగా చేస్తారని మనం ఒక టాక్ ఉంది. తమన్నా గారే మమ్మ NTR గారికి దండంరా బాబు అని పెట్టింది. సో అలా అలా ఉన్నప్పుడు ఇప్పుడు మన శ్రీదేవి కూతురు గారు వెనకైనా దండం పెడతారు అనిపిస్తుంది.
దేవరాజ్ రిలీజ్ అయితే ఎన్ని కోట్ల కలెక్షన్ అవుతుంది?
నాకు ఇన్ని కొలెక్షన్లు అని కాదు కానీ దేవరా వస్తే మాత్రం మేము ఫ్రెండ్స్ అది దేవరా వచ్చిన తర్వాత ఇలా అనుకోవడమే.
ఏయ్ ఆ, కా- ఆ.
అది ఇన్ని కలెక్షన్లు అన్ని కలెక్షన్లు వద్దు, మా NTR గారు హిట్ కొడతారు, మా ఫ్యాన్స్ అంతా ఇలా అంటారు అంతే
NTR అన్న డిసప్పాయింట్ చేయరంట. అంటే కొట్టేసి వాళ్ళు లాస్ట్ టైం ఆచార్య డిసప్పాయింట్ చేశారు.
అదంతా ఒక ఒక్క- ఒకప్పుడు భయ్యా, ఇప్పుడు అలా ఏం ట్రెండింగ్ లేదు. ఆయన పాన్ వరల్డ్ స్టార్. ఇప్పుడు పాన్ ఇండియా కూడా కాదు, పాన్ వరల్డ్. ఆయన జపాన్ లో క్రేజ్ చూసుకుంటే ఇంకో వేరే వేరే రేంజ్ లో ఉంది. మొన్న కూడా చూసుకుంటే ఒక గ్లిమ్స్ కి అక్కడ సెలబ్రేట్ చేసుకుంటే బర్త్డే కానీ ఏదైనా ఆ, అంటే మా అన్న ఎప్పుడైనా దయా కుదరదు.
కోటి రూపాయలు ఇచ్చాడు కానీ నిన్న.
అంటే ఇప్పుడున్న బడ్జెట్లో ఆయన ప్రకారం ఆయన కొన్ని రూపాయలు ఇవ్వడం చాలా ఎక్కువ అమౌంట్. ఇప్పుడు ఆ- ఆ సిచ్యువేషన్ ఆయన ఇంకా చాలా గొప్ప మనిషి అనుకోవాలి. ఆయనకి ఎప్పుడు ఉన్నది ఇదే కాదు, చాలా చాలా మంచి పనులు చేస్తారు. ఆయన బర్త్డే వస్తే మిగతా వాళ్ళందరూ ఏదైతే చేస్తారు కానీ కేకులు కొట్టి మా లాంటి ఫ్యాన్స్ అందరూ అన్నదానాలు చేస్తారు. అన్నదానం ఇచ్చి సాంగ్ అయితే వేరే లెవెల్ అన్న.
సో ఫైనల్ గా సాంగ్ ఎలా ఉందన్న? ఆ.
సాంగ్ అయితే మీరు ఎవరైనా చెప్తున్నా ట్రోల్ చేసుకునే వాళ్ళకైతే నాకు తెలిసి అయితే వాళ్ళకి ఫ్యా- మిగతా ఫ్యాన్స్ నేను చెప్పలేను, రాడ్లు అయితే దింపుతారు మా వాళ్ళు. సాంగ్ అయితే మీరు ట్రోల్ చేసుకున్నా సరే అది వైరల్ అవుతుంది. సో దాని మీద మీకు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
లాస్ట్ టైం వేరే సాంగ్ తో పోల్చారు కదా, ఈసారి కూడా ఏమైనా పోల్తారంటవా?
ఆ పోలుస్తారు, పోల్చకుండా ఏముండరు. సో పోలుస్తారు, పోల్చినా సరే అది వైరల్ అవ్వడం పక్కా. ఎంత పోల్చుకున్నా అదిగో ఏంటంటే ఒకరిని ఒక బాల్ అనేది ఉంటుంది కింద వేస్తే పైకి లేస్తుంది.
చాలే
సో అది టైప్ అనమాట. కింద వేసిన కొద్దీ పైకి లేస్తూనే ఉంటాడు.
థ్యాంక్ యూ అన్న.
అది.